Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇది చిన్నారి ప్రేమ కథ. ఎస్, చిన్నారుల ప్రేమ కథ. 10 ఏళ్ళు 14 ఏళ్ళు కూడా లేని ఇద్దరు చిన్నారుల మధ్య చిగురించిన ప్రేమ కథ. అందరూ ప్రేమికుల్లాగే వీళ్ళు కూడా లేచిపోయిన కథ. వీళ్ళెవరు, వీళ్ళ ఫోటోలేంటి, వీళ్ళ వివరాలేంటి, వీళ్ళెక్కడ ప్రేమించుకున్నారు, ఇవన్నీ మనకు అనవసరం. అవి వాళ్ళ ఫోటోలు బయట పెట్టాల్సిన అవసరం లేదు. అది వాళ్ళ గోప్యతకు సంబంధించిన అంశం. చిన్నారులు, వాళ్ళ భవిష్యత్తు ఇంకా చాలా ఉంది కాబట్టి అవేవి మీకు చూపించను, వాళ్ళ పేర్లు కూడా చెప్పాను. కానీ స్టోరీ మాత్రం భలే ఇంట్రెస్ట్ ఉంది. ఎస్, ఈ స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. అతడికి 13 ఏళ్లే, ఆ అమ్మాయికి ఒక ఏడు ఎక్కువ, అంటే 14 ఏళ్ళు. ఇద్దరు స్కూల్లో చదువుకుంటారు. సినిమాలు అవి బాగా చూస్తారేమో. సినిమాలు, ఈ మధ్య సీరియల్స్, ప్రేమ దోమ చాలా నడుస్తుంటాయి కదా, వాళ్ళు కూడా అలాగే చూస్తుంటారేమో. ఆ ఇద్దరి మధ్య ఆకర్షణ పెరిగింది. దాన్నే ప్రేమ అనుకున్నారు. తాము గ్రేట్ లవర్స్ అని ఫీల్ అయిపోయినట్టున్నారు. తాము ఇక ఒకరిని విడిచి ఒకరం ఉండలేమనే స్థితికి వచ్చేశారు. ఆకర్షణను ఆ చిన్నారులు బలమైన ప్రేమగా నమ్ముకున్నారు. ఇక తాము కలిసి ఉండక తప్పదని, విడిపోయి ఉండలేమని డిసైడ్ చేసుకున్నారు. అంతే, వాళ్ళిద్దరి చిట్టి మెదళ్లలో ఓ సినిమా కథ అంకురించింది. ఎస్, ఒక ఫైన్ మార్నింగ్ స్కూల్ కని బయలుదేరారు. అక్కడి నుంచి మిస్సింగ్. ఇంటికి ఆ ఇద్దరు కూడా రాలేదు. విజయవాడలోని కృష్ణలంక ప్రాంతానికి చెందిన ఈ ఇద్దరు స్కూల్ నుంచి ఉడాయించారు. ఎక్కడికి వెళ్ళారబ్బా, ఎవరికీ తెలియదు. అమ్మాయి స్కూల్ నుంచి తిరిగి రాకపోవడంతో ఆ తల్లిదండ్రులు కృష్ణలంక పోలీసులను ఆశ్రయించారు. వాళ్ళు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. అంతలోనే మరో కంప్లైంటు, అబ్బాయి తరపు వాళ్ళు మా అబ్బాయి మిస్సింగ్ అంటూ. అంతే, క్లారిటీ వచ్చింది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, చేస్తున్నారు. సీసీ కెమెరాలను పరిశీలిస్తుంటే విజయవాడ బస్టాండ్లో ఆ అమ్మాయి ఒక అబ్బాయితో కలిసి స్కూల్ యూనిఫామ్లోనే వెళ్తూ కనిపించింది. వాళ్ళు అక్కడి నుంచి బస్ ఎక్కేశారు. హైదరాబాద్కు బయలుదేరారు. హైదరాబాద్కు వచ్చి వనస్థలిపురంలో దిగారు. వాళ్లకు హైదరాబాద్ కొత్త, ఏం చేయాలో తెలియదు. tukkuguda అనే ఒక పేరు ఎందుకో గుర్తున్నట్టుంది. వనస్థలిపురం నుంచి తుక్కుగూడకు వచ్చేశారు. తుక్కుగూడలో వాళ్ళు ఏం చేశారు, చిన్న పిల్లలు కదా ఏడుస్తారు, టెన్షన్ పడతారు అని అనుకుంటాం కదా, కానీ వాళ్ళు అద్దె ఇంటి కోసం వెతుకుతున్నారు.
అద్దె ఇంటి కోసం ఆరా తీసి tukkuguda లో అటు ఇటు తిరుగుతున్నారు. ఇంతలోనే ఓ ఆటో డ్రైవర్ వాళ్ళిద్దరిని చూసి అనుమానం వచ్చింది. వాళ్ళిద్దరినీ నయానో భయానో ఒప్పించి తమ ఇంటికి తీసుకెళ్ళాడు. మీరెవరు, ఇక్కడ ఎందుకున్నారు అంటూ ఆరా తీస్తే, మేము ప్రేమికులం, ప్రేమించుకున్నాం, కలిసే ఉంటామంటూ ఆటో డ్రైవర్కు చెప్పేశారు. వాడు షాక్, ఆటో డ్రైవర్ షాక్. సరే చిన్నపిల్లలు కదా అని అతడి దగ్గర ఫోన్ కనిపించింది ఆ అబ్బాయి దగ్గర. ఆ ఫోన్ ఎక్కడిది? అది కూడా వాళ్ళ నాన్నది, చోరీ చేసుకొచ్చాడు. 10,000 రూపాయలు ఎత్తుకొచ్చాడు. ఆ ఫోన్తో వాళ్ళ డాడీకి ఫోన్ చేశాడు, మీ అబ్బాయి ఇక్కడున్నాడని. అంతలోనే పోలీసులు కూడా ఆ సెల్ ఫోన్ సిగ్నల్ ఆన్ కావడంతో, అంటే బయలుదేరినప్పుడు వీళ్ళు ఫోన్ ఆఫ్ చేసుకున్నారు. వనస్థలిపురంలో దిగగానే ఫోన్ ఆన్ చేసుకున్నారు, సిగ్నల్స్ ఆన్ అయినాయి. కృష్ణలంక పోలీసులు లొకేషన్ గుర్తించారు. ఇటు ఆటో డ్రైవర్ కూడా సమాచారం అందించాడు. హుటాహుటిన పోలీసులు తుక్కుగూడకొచ్చి ఆ ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వయసు దాటిన వాళ్ళు, అంటే మేజర్లుగా ఉన్న వాళ్ళు ప్రేమించుకొని ఇలా వెళ్ళిపోతే అర్థం ఉంది. కానీ చిన్న పిల్లలు, పాలుగారే బుగ్గల అబ్బాయి అమ్మాయి, వాళ్ళు ప్రేమించుకోవడం ఏంటి, ఇలా ప్రేమ పేరుతో లేచిపోవడం ఏంటి? ఇది షాక్ కలిగించే విషయమే. తల్లిదండ్రులు వాళ్లకు నచ్చజెప్పి తమ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. తల్లిదండ్రులకు పోలీసులు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. కానీ పిల్లలిద్దరూ తమ మధ్య ఉన్న స్నేహాన్ని, తమ మధ్య ఉన్న ఆకర్షణను ప్రేమగా భావించి లేచిపోయారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? సినిమాల ప్రభావం, టీవీ సీరియళ్ళ ప్రభావం. అమ్మా నాన్నలు పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని సినిమాలు, టీవీ సీరియళ్ళు, లవ్వు గివ్వు అది ఇదంటూ చూస్తుంటారు. అదే ఆ పిల్లల మైండ్కి ఎక్కి ఉంటుంది. అందుకే ప్రేమించుకున్నామని లేచిపోయారు. చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు తినే వయస్సులో ప్రేమికులుగా మారిపోయి ఉడాయించారు. ఈ కథ ఇంట్రెస్టింగ్గానే ఉంది కదూ.